Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన వీడియోలో గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందుగా మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఎవరైతే మా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక గోల్డ్ మరియు సిల్వర్ రేట్స్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడవచ్చు. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో గోల్డ్ మరియు సిల్వర్ రేట్లు చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 92,900 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం 1,01,350 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 1,11,000 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.